Right, మరో బ్రేకింగ్ చూస్తున్నాం. సంగారెడ్డిలోని పోతిరెడ్డిపల్లిలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఓ ప్రైవేట్ స్కూల్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. మున్సిపల్ ఎన్నికల సందర్భంగా స్కూల్కు సెలవు ఉండడంతో పెను ప్రమాదం తప్పింది. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలు ఆర్పుతున్నారు. షార్ట్ సర్క్యూట్ కారణంగానే ప్రమాదం జరిగినట్లు అనుమానిస్తున్నారు పోలీసులు. ఇక ప్రమాద దృశ్యాలను మనం inews స్క్రీన్ పై చూడవచ్చు. మొత్తంగా దట్టంగా పొగలైతే అలుముకున్న పరిస్థితి. స్థానికులు భయభ్రాంతులకు గురవుతున్నారు. స్కూల్కి సెలవు ఉండడంతో పెను ప్రమాదమైతే తప్పింది. సో ఘటనకు సంబంధించి ఓవరాల్ డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. Kranti.
Vamsi, సంగారెడ్డి పట్టణంలోని పోతిరెడ్డిపల్లి వద్ద ఉన్న శ్రద్ధ ప్రైవేట్ స్కూల్లో ఈ రోజు అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఒక్కసారిగా సడన్ గా బిల్డింగ్ లోంచి పెద్ద ఎత్తున మంటలు, పొగ బయటకు వచ్చింది. దీంతో మొత్తం చుట్టుపక్కల వాళ్ళంతా అప్రమత్తమై ఆ ఫైర్ సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో ఫైర్ ఇంజన్ తీసుకుని వచ్చి మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఆ మొత్తంగా అంటే చాలా దట్టంగా మొత్తం మంటలు వ్యాపించాయి. పొగలు మొత్తం పొగ దట్టమైన పొగ వ్యాపిస్తుంది. చుట్టూ స్కూల్ చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాల ఇళ్లలో కూడా దీనివల్ల ఇబ్బంది పడుతున్నారు. ఈ పక్క నుంచి మంటలు ఇతర ఇతర ఇళ్ళకి ఇతర భవనాలకు వ్యాపించకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటారు. అయితే ఈరోజు మున్సిపల్ ఎలక్షన్ల సందర్భంగా ఈ స్కూల్ స్కూళ్ళకు సెలవు ఇవ్వడంతో ఆ ప్రమాదం తప్పింది, పెద్ద ప్రమాదం తప్పిందని భావించవచ్చు. లేకపోతే ప్రాణ నష్టం కానీ ఇతర ఇబ్బందులు చాలా ఎక్కువ ఉండే, గాయాలు అవడం ఇట్లాంటి చాలా పెద్ద సమస్యలు ఉండే. మనం ఇటీవల జరిగిన హైదరాబాద్ లో నాంపల్లిలో జరిగిన ప్రమాదాన్ని ఇది మరోసారి గుర్తు చేస్తుంది. అట్లాంటి పెద్ద ప్రమాదం అంటే పసిపిల్లలే ఉండే, చిన్నపిల్లలు ఎక్కువ ఉంటారు ఈ శ్రద్ధ స్కూల్లో. ఈ చిన్నపిల్లలు అందరూ కూడా ప్రమాదం తప్పిందని మనం భావించవచ్చు వంశీ. ఆ ఎమ్మట ఇప్పటికైతే మంటలను అదుపు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా మంటలు ఇదంతా భారీగా పొగ వస్తూ ఉంది, మంటలు కొనసాగుతూనే ఉన్నాయి. షార్ట్ సర్క్యూటే కారణం అని చెప్పి అధికారులు భావిస్తున్నారు Vamsi.
Right, thank you Kranti.